ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిచయ వేదిక జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున టీడీపీ నాయకులు పాల్గొనడంతో కోడూరు పాడంతా పచ్చ జెండాలతో కనువిందు చేసింది. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం మనకెంతో అవసరమని, రూరల్ నియోజకవర్గంలో ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారని, ఎంతో మంది విద్యార్థులను ఆయన చదివిస్తున్నారని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపించాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని ఆయన పేర్కొన్నారు.
విచ్చేసిన సోదరు.
జయరామరెడ్డి గారికి మన అందరం కూడా Cycle vote vote cycle cycle vote vote.
తెలుగుదేశం పార్టీ Vemireddy Prabhakar Reddy గారి పరిచయ వేదిక. మన ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం మిత్రపక్షాల పక్క పక్షాన పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరికీ పరిచయం. నేను పుట్టిన గడ్డకు చేయాలని రాజకీయాల్లోకి రాకముందే వారు కొన్ని వందల మంది బిడ్డలకి ఉచితంగా సొంతంగా చదువులు చెప్పిస్తూ ఉన్నారు. అనేక గ్రామాల్లో తాగునీటి కోసం ఇబ్బందులు పడుతూ ఉంటే వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. కరోనా కష్టకాలంలో పాపం ఈరోజు మాట్లాడే రాజకీయ నాయకులు ఇళ్లల్లో కూర్చొని ఉంటే వారు వీధుల్లోకి వచ్చి కోట్లాది రూపాయల సహకారాన్ని కరోనా కష్టకాలంలో అందరికి అందించారు. ఇక హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాలకి vpr గారు చేసే సహాయం మామూలు సహాయం ఉండదు. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారంటే మనం అందరం ఆదరించి గెలిపిస్తే, మనం మీ ఎంపీ ఎవరంటే, అయ్యా మా ఎంపీ తొడలు కొట్టేవాడు కాదు, మా ఎంపీ మీసాలు తిప్పేవాడు కాదు, మా ఎంపీ బూతులు మాట్లాడేవాడు కాదు, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సంస్కారవంతులు అని చెప్పి మనం అందరం సగర్వంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, వారికి ఉండే విస్తృత పరిచయాలతో నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రభుత్వ పరంగానే కాకుండా సేవాపరంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. ఈ సందర్భంగా వారిని ఒక మాట కోరుతూ ఉన్నా, అన్నా మీరు ఎటు చేపడతారో మాకు తెలుసు, కానీ మీరు ఖచ్చితంగా మూడు లక్షల ఓట్లకి ఒక్క ఓటు తక్కువ కాకుండా ఎంపీగా గెలవబోతున్నారు. అయితే మా కోరిక, నేను మిమ్మల్ని వచ్చి ఏ రోజు కూడా వ్యక్తిగతంగా నా పని అడగను. మిమ్మల్ని నేను కోరేది పార్లమెంటు సభ్యులుగా మీరు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాను. అంతేకాదు, మరీ ప్రత్యేకంగా ఏదైతే పక్కనుండే పల్లిపాడు గ్రామాన్ని మీరు దత్తత తీసుకుని ఏ విధంగా అభివృద్ధి చేశారో అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే మీ పరిచయ వేదిక గ్రామాలు ఇక్కడి నుంచి ప్రారంభమైంది కాబట్టి కోడూరుపాడు, కొత్త కాలువ, నారాయణరెడ్డిపేట, నవలాకులపేట ప్రాంతాలను ప్రత్యేకంగా దత్తత తీసుకోవాలని కోరుతున్నా. ఈరోజు ఈ సభ చూస్తూ ఉంటే నాకు సంతోషం పట్టడం లే, మాటలు కూడా రావటం లే. నిజంగా ఒక అద్భుతమైన సభ. కోడూరు కమలాకర్ రెడ్డి గారు, చిరంజీవి గౌడ్ గారు, అదేవిధంగా జయరాం రెడ్డి గారు, అదేవిధంగా జావీద్ గారు, అదేవిధంగా ఎంతో మంది నాయకులు, అన్నిటికీ మించి మీ అందరితో కలిసి మీ ప్రాంతంలో ఉన్నారు కానీ నా ఎమ్మెల్యే కార్యాలయంలో అనేక కార్యక్రమాలు చేసే చక్రవర్ధన్ రెడ్డి, వీరందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. చాలా సంతోషం. అదేవిధంగా ఒట్టూరు సురేంద్ర యాదవ్, పాపం నేను సుఖాల్లో ఉన్నప్పుడు సురేంద్ర నా కోసం కష్టపడలా, కానీ నేను కష్టాలు వచ్చిన తర్వాత ఒట్టూరు సురేంద్ర యాదవ్ నా కోసం చేసిన కష్టం ఎప్పటికీ మర్చిపోలేను. అదేవిధంగా చంద్రబాబు గారి సమక్షంలో, vpr గారి ఆధ్వర్యంలో కోడూరు కమలాకర్ రెడ్డి, జయరాం రెడ్డితో పాటు పార్టీలో చేరినటువంటి కంటేపల్లి సేనయ్య గాని, తంపి సేనయ్య గాని, జబ్బర్ బాయ్ గాని, వారి మిత్ర బృందం అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం లేకుంటే మీ చేయాల్సిన సహాయం మీ బంధువులు, తెలిసిన వాళ్ళు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ముందింటోళ్ళు, వెనకింటోళ్ళు, పైనింటోళ్ళు, కిందింటోళ్ళు అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం తెలుగుదేశం పార్టీ కోటేసుకున్నాం, మనం సైకిల్ గుర్తు కొట్టేసుకున్నాం, మనం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే చేసుకున్నాం, మనం మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీని చేసుకున్నాం అన్న మాట వార వారలా చెప్పాలని, మీ అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ, ఇకపోతే చిట్ట చివరి మాటమ్మా, ఈ మధ్యకాలంలో ఇక్కడ ఒక సభ పెట్టారు. సరే, సభకు ఎంతమంది వచ్చారో మీకు తెలుసు. ఆ సభ దాన్ని పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడేదానికి కాదు, చంద్రబాబు గారిని తిట్టేదానికి కూడా కాదు, కోడూరు కమలాకర్ రెడ్డి నామస్మరణ చేసేదానికి పెట్టారు సభ. ఇక్కడ మైకెత్తుకున్న ప్రతివాడు అదేదో రామ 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 అని ఉంటే అదృష్టంగా బట్టి ఉండేది. కోడూరు కమలాకర్ రెడ్డి తిట్టేదాన్ని పెట్టారు. ఏవా ఏం తప్పు చేశాడా కోడూరు కమలాకర్ రెడ్డి? నేను లిస్టు రాసుకొని వచ్చా, ఈ గ్రామాల కమలాకర్ రెడ్డి చేసిన సేవలు అవకాశం ఇవ్వకుండా అన్ని అతనే చెప్పేసుకున్నాడు. నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఇంకా ఎందుకని చెప్తున్నానంటే ఈ ప్రాంతంలో అనేక మంది రాజకీయ నాయకులతో తనకున్న సంబంధాలని ప్రజల కోసం ఉపయోగించిన వ్యక్తి కోడూరు కమలాకర్ రెడ్డి. మరి కోడూరు కమలాకర్ రెడ్డి తను వద్దనుకున్నాడు, తను వద్దనుకున్నాడు, వైసీపీని వీడాడు. మీ పార్టీలో కోడూరు కమలాకర్ రెడ్డి ఉన్నంతకాలం చాలా మంచోడు, చాలా మంచోడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ పార్టీలో ఉన్నంతకాలం చాలా మంచోడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీ పార్టీలో ఉన్నంతకాలం చాలా మంచోడు. పార్టీ మారితే విధానాలు నచ్చలా, కుదరలా? మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయినా మీకండి అర్హత ఏడుందండి కోడూరు కమలాకర్ రెడ్డి పార్టీ నుంచి పోయాడని? పోయినసారి బీఫారం తీసుకుని అదేదో కథ ఒకటి ఉంది, ఒక అబ్బాయికి పెళ్లి చేయాలని చెప్పని బంధువులంతా పెళ్లి సంబంధం తీసుకోపోయారు, చూపించారు, అమ్మాయి నచ్చిందని చెప్పారు, అన్నీ మాట్లాడుకున్నారు, కట్టకానుకలన్నీ. నిశ్చితార్థం అయిపోయింది, నలుగు అయిపోయింది, పెళ్లి పీటల మీద కూర్చున్నారు. అయ్యారు తాళిబొట్టు చేత్తో పట్టుకొని మాంగళ్యే తంతున అంటూ మంత్రాలు స్టార్ట్ చేశాడు. వచ్చిన ఆహుతులంతా ఆ తాళి కట్టేస్తే అక్షంతలు వేసేసి దీవించుకోవాలని చూశారు. ఆ తాళిబొట్టు పెళ్లి కొడుకు చేతికిస్తానే పెళ్లి కొడుకు తాళిబొట్టు పట్టుకొని పరుగో పరుగు ఎటుపడో తెలియదు. అట్లా మేము వద్దనుకున్నాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారైనా మేమైనా మేము వద్దనుకున్నాం, కోటూరు కమలాకర్ రెడ్డి గారైనా నీ మాదిరిగా పోయినసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ పార్టీలో బీఫారం తీసుకొని దాన్ని జేబులో పెట్టుకొని ఇంకో పార్టీ పరిగెత్తాను. అంత బాధ నీకు కోడూరు కమలాకర్ రెడ్డి మీద? మరి కోడూరు కమలాకర్ రెడ్డి మంచోడు కాదు అంటున్నావే, ఆయన బర్త్డే జరిగింది కోడూరు కమలాకర్ రెడ్డిది. పాపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ, పెద్ద నాయకుడు, ఇంటికి పోయాడు కేక్ ఎత్తుకొని, బొకే ఎత్తుకొని, మాల ఎత్తుకొని. ఏమా ఎంతమంది వెళ్ళక ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చినాడు రోజుల్లో? ఏ కోడూరు కమలా ఇంటికి పోయినావు కదా అంటే ఆ రోజు మాత్రం మంచోడా అంటే పార్టీ ఇప్పుడు నేను ఉన్నాను ఈ గ్రామంలో, నాతో చాలా మంది తిరిగారు, నేను వాళ్ళ ఒక్కరు నాకు మాట మాట్లాడటం లేదు, బాగున్నా బాగున్నారు, వాళ్ళు నన్ను వద్దు అనుకున్నారు, ఎవరు దారులు వాళ్ళు చూసుకున్నాం. దాన్ని పట్టుకొని నీచంగా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఇలాంటి వాటిని పక్కన పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ, ఏ రాళ్ళు అయితే మీరు తీశారో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి నెల రోజుల్లోనే తొలి నెల రోజుల్లోనే తీసివేసిన వ్యక్తుల చేతనే రాళ్ళు ఇచ్చే బాధ్యత నాది. ఏదైతే కోడూరుపాడు, కొత్త కలువ, నారాయణపేట, నవలాకుల తోటలో నేను ఏ రోజు కూడా మంచి పనులకు అడ్డవరాలి. ఆ రోజు అడిగితే నువ్వు నాయకులందరూ కూర్చోండి అని చెప్పారు. ఆ రోజు నేను వైసీపీలో ఉన్నా, చిరంజీవి కూడా ఏ పార్టీలో ఉన్నాడు, తెలుగుదేశంలో ఉన్నాడు. నేను చిరంజీవి కూడా చెప్పా, ప్రతి ఒక్కరిని కలుపుకోవాల్సిందే, పేదలకు పార్టీ భేదం లేదు, అందరు నాయకులు కూర్చోండి, పేదలకు న్యాయం చేయండి అని నేను నిలబడ్డా. ఈరోజు కమలాకర్ రెడ్డి వచ్చేసాడని రాళ్ళు పెరిగితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నువ్వు పోయినసారి చేసిందని ఎవరేం చేయాలా? కాబట్టి దయచేసి ఇలాంటి వాటికి భయపడవద్దు. మూడు రోజులు లేదా నాలుగు రోజులు, మూడో నాలుగు రోజులు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకంటే మనమే పవర్ఫుల్, ఎందుకంటే ఆ పార్టీ ఓడిపోతుందని తెలుసు కాబట్టి అధికారి ఇప్పుడు లైన్లోకి వచ్చేసింది అందరూ. Good morning sir, good night sir, బాగుండాలి సార్ అని చెప్పని మొన్న దాకా ఫోన్లు ఎత్తుకున్నాడు. అన్నీ మంచి జరుగుతాయని కోరుకుంటూ మీ ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, మిత్రపక్షాలకి, మీ ఆశీస్సులు ఒక మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మీ కుటుంబ సభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు సైకిల్ గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీ, ఏ రాళ్ళు అయితే ఇళ్ల స్థలాలు పీకాయో ఎవరైతే ఇసుక దోపిడీ చేశారో, ఎవరైతే కరెంటు ఛార్జీలు పెంచారో, ఎవరైతే ఇష్టారాజ్యంగా పనులు చేసారో వాళ్ళ దిమ్మ తిరిగే విధంగా ఒకటో డివిజన్లో మెజార్టీ వాళ్ళని కోరుకుంటూ.